కూటమి నేతల సమన్వయంపై జనసేన అధినేత pawan kalyan ఫోకస్ పెట్టారు. తిరుపతికి చెందిన కూటమి నేతలతో పవన్ సుదీర్ఘ చర్చలు జరిపారు. సుమారు 7 గంటల పాటు జరిగిన సుదీర్ఘ చర్చలో మొదటిగా టీడీపీ, ఆ తర్వాత జనసేన నేతలతో pawan kalyan భేటీ అయ్యారు. తిరుపతి అసెంబ్లీ అభ్యర్థిని గెలిపించాలని కూటమి నేతలకు pawan kalyan పిలుపునిచ్చారు. తిరుపతిలో పవన్ అధ్యక్షతన జరిగిన అంతర్గత భేటీపై మా ప్రతినిధి జేజీరామ్ గ్రౌండ్ రిపోర్ట్.
సేన అధినేత జనసేనాని pawan kalyan తిరుపతిలో ఉన్నటువంటి అసమ్మతి నేతలతో కూడా భేటీ అయ్యారు. అంటే మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో అతిరథ మహారథులు తిరుపతి మహానగరంలో తొలుతగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, అటు తర్వాత జనసేనకు సంబంధించినటువంటి నాయకులతో అతను పూర్తిగా కూడా మమేకమయ్యారు. తిరుపతిలో ఉన్నటువంటి ఆరణి శ్రీనివాసులు అంటే ఈ యొక్క కూటమిలో భాగంగా ఎవరికైతే తిరుపతి టికెట్నైతే ఇచ్చారో ఆరణి శ్రీనివాసులను తమ సంపూర్ణ మద్దతుతో కూడా గెలుపొందించాలి, ఎవరైతే అరాచకాలకు పాల్పడుతున్నారో అటువంటి వారిని ఇంటికి సాగనంపాలి అనేటువంటి ఒకే ఒక దృఢ సంకల్పంతో కూడా ఈ యొక్క ఎన్డీఏ కూటమి తయారైందని చెప్పి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, మరోవైపు జనసేన మూడు కూడా కలిసి ఈ యొక్క 2024 సార్వత్రిక ఎన్నికల్లో కూడా ముందుకు వెళ్తున్నాయనేటువంటివి చెప్పారు. అంటే పొత్తులో భాగంగా కూడా జనసేనకు దాదాపు 40 సీట్లకు పైన అడిగిన ఆ యొక్క సంఖ్యను పూర్తిగా అర్ధానికి అర్ధం తగ్గించుకొని మేమంతా కూడా కలిసికట్టుగా కూడా పనిచేసి పూర్తిగా తమ యొక్క గవర్నమెంట్ను ఫామ్ చేసి రాష్ట్ర ప్రజలందరికీ ఒక మంచి చేయాలనేటువంటి ఉద్దేశంతోనే మూడు పార్టీలు కూడా ఏకమయ్యాయని చెప్పారు. వీటన్నిటికీ ఈ యొక్క తిరుపతిలో ఉన్నటువంటి అంటే ఆరణి శ్రీనివాసులను ఎప్పటైతే ప్రకటించారో జనసేనానికి సంబంధించిన అభ్యర్థిగా తిరుపతి టికెట్ను ఇచ్చారు. అప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నేతలు కావచ్చు, సొంత పార్టీకి సంబంధించినటువంటి జనసేన నేతలు కావచ్చు, మరోవైపు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నేతలు కావచ్చు, వీరందరి సేవలను కూడా దృష్టిలో ఉంచుకొని యొక్క కూటమి తీసుకున్నటువంటి అభ్యర్థిత్వం ఎవరైతే ఆరణి శ్రీనివాసులు ఉందో ఆ యొక్క శ్రీనివాసుల్ని అందరూ కూడా కలిపి గెలిపించాలనేటువంటి నిర్ణయంతోనే జనసేనానికి తిరుపతి టికెట్ ఇవ్వడం జరిగిందని చెప్పారు. అంతేకాకుండా pawan kalyan చేతులు జోడించి వాళ్ళందరినీ కూడా వాళ్ళందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఒక మెట్టు మనం తగ్గడంలో తప్పు లేదు, ఎక్కడైతే మనం ఒక రాష్ట్రంలో ఉన్నట్టు ప్రజల్ని కాపాడుకోవాలని చెప్పి మహాకూటమి అయితే ఏర్పడిందో ఈ యొక్క కూటమి ముఖ్య ఉద్దేశమే ఆ తిరుపతి నుంచి ఏడుకొండల స్వామి, వెంకటేశ్వర స్వామి సన్నిధిలో కూడా మొట్టమొదటగా ఈ యొక్క ఆరణి శ్రీనివాసుని గెలిపే ధ్యేయంగా కూడా మీరందరూ కూడా పనిచేయాలి. ఎటువంటి అపోహలకు అంటే లోను కాకుండా మీరందరూ కూడా కలిసిమెలిసి పోవాలనేటువంటి జరిగింది. దాదాపు తెలుగుదేశం పార్టీ నాయకులతో 2 గంటల సేపు ఈ యొక్క భేటీ అయ్యింది. అటు తర్వాత మరోసారి మరోవైపు మనం చూసుకుంటే జనసేనకు సంబంధించినటువంటి నాయకులతో కూడా ఆ భేటీ కావడం జరిగింది. అందరి యొక్క మనసులను తెలుసుకొని ముందుకు వెళ్ళాలి. ఆర్ఎన్ శ్రీనివాసుల్ని మనం ఇక్కడి నుంచి కూడా అంటే తిరుపతి ప్రతినిధిగా జనసేన కూటమిలో భాగంగా కూడా అతన్ని గెలిపించాలనేటువంటిది ప్రతి ఒక్కరిని కూడా మాట్లాడడం జరిగింది. ఈ యొక్క భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క భానుప్రకాష్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా మరో నాయకుడు కోలా ఆనంద్, గతంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి జల్లి మధుసూదన్, అంటే వీళ్ళందరినీ కూడా వీళ్ళ ముగ్గురిని భారతీయ జనతా పార్టీ నుంచి ఆ యొక్క మన జనసేన నాయకులు హోటల్లోకి రమ్మని చెప్పారు. అంటే వాళ్ళతో కూడా భేటీ మమేకం అయ్యి వాళ్ళను కూడా కలిసి పనిచేయాలి అనేటువంటి సంకేతాలు ఇవ్వటానికి వాళ్ళ ముగ్గురిని కూడా పిలిచారు. అయితే మొత్తం ఇక్కడ దాదాపు మిగిలినటువంటి నాయకులు మనకు సంబంధించిన సామంచి శ్రీనివాస్ కావచ్చు, అదేవిధంగా అజయ్ కుమార్, అంటే ఇలాంటి నాయకులు ఇంకా ఒక 5-6 మంది నాయకులు, మొత్తం ఒక 10 మంది పేర్లను ఎవరిని పిలవకుండా కేవలం ముగ్గురినే పిలిచారు. మేమెవరు ఇక్కడి నుంచి రాము అనేటువంటి ఆ నేపథ్యం కూడా అక్కడ ఒక చిన్న ఘర్షణ పార్టీ వాతావరణం నెలకొంది. అదే కాకుండా అక్కడ ఉన్నటువంటి బౌన్సర్లు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ప్రైవేట్ బౌన్సర్లు ఆ మిగిలినటువంటి బీజేపీ నాయకులు అడ్డుకోవడం జరిగింది. దీంతో ఒక భానుప్రకాష్ రాష్ట్ర అధికార ప్రతినిధి ఎవరైతే ఉన్నారో మిగిలిన వాళ్ళని కూడా తీసుకుని అక్కడి నుంచి కోపంగా కూడా వెనుతిరిగి వెళ్ళిపోవడం జరిగింది. దీనిలో ప్రత్యేకించి మనం చూసుకున్నట్టయితే మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ కావచ్చు, అదేవిధంగా మబ్బు దేవనారాయణ రెడ్డి గారు కావచ్చు, మరోవైపు మనం చూసుకుంటే జేబీ శ్రీనివాసులు, వీళ్ళందరూ కూడా తమ సంపూర్ణ మద్దతు కూడా తెలియజేయడం జరిగింది. ఆర్ఎన్ శ్రీనివాసుల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా తిరుపతి జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేగా కూడా గెలుపొందించుకుంటామని చెప్పారు. అసమ్మతి నేతలందరితో కూడా pawan kalyan భేటీ అయిన తరువాత వారి యొక్క మదిలో ఉన్నటువంటి విషయాన్ని కూడా పూర్తిగా బయట చెప్పడం జరిగింది. ఈ యొక్క pawan kalyan తో కూడా ఈ యొక్క భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలు కూడా పూర్తిగా కూడా మమేకం కానున్నారు. వాళ్ళు కూడా జనసేన అభ్యర్థిత్వంపై కూడా పూర్తిగా కూడా తమ యొక్క మద్దతును తేటతెల్లం చేసేటువంటి పరిస్థితి కనపడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా కూటమిలో భాగంగా నిలబడినటువంటి ఆర్ఎన్ శ్రీనివాసులు ఎవరైతే ఉన్నారో అతన్ని పూర్తిగా కూడా తమ సంపూర్ణ మద్దతుని ఇచ్చి గెలిపించే విధంగా కూడా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని pawan kalyan గారు చెప్పడం జరిగింది. ఈ యొక్క మాటతో కూడా అందరూ కూడా తమ యొక్క సంపూర్ణ మద్దతు తెలిపి ఆర్ఎన్ శ్రీనివాసులను దిగ్విజయంగా కూడా గెలిపించేటువంటి పనిలో కూడా తిరుపతికి సంబంధించినటువంటి కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా నిమగ్నమైనట్టు కూడా మనకు తెలుస్తుంది. కెమెరామెన్ లోకేష్తో జేజీరాం, Swatantra TV, తిరుపతి.